B B nine Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి. మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి సందర్భంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో స్థానిక గాంధీ చౌక్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఎస్పీ సెల్ అధ్యక్షులు ఆకునూరి బాలరాజు ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా వైఎస్ రాజశేఖరరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గడ్డం నరసయ్య, గోలి వెంకటరమణ, నాగుల సత్యనారాయణ గౌడ్ నాగుల సత్యనారాయణ గౌడ్ రాపెల్లి కళ్యాణ్, గాజుల బాలయ్య మరియు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ ఆశయాలను, వైఎస్ఆర్ ఆశయాలను, వైఎస్ఆర్ ఆశయాలను, వైఎస్ఆర్.
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మరి కాంగ్రెస్ పట్టణ మరియు ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినట్టు బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సేవలు చేసినటువంటి వ్యక్తి. ఆయనను మరి వారికి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా ఈరోజు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి సేవలను కూడా కొనియాడుకుంటూ వారి అడుగుజాడలో నడవాలని తెలియజేస్తున్నాను.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా దేశంలోని మహోన్నతమైన కార్యక్రమాలు చేస్తున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, లేకుంటే మనకు ఆరోగ్యశ్రీ కానీ, అంబులెన్స్ కార్యక్రమాలు కానీ, ఆయన చేపట్టిన కార్యక్రమాలు, ఆయన ఇచ్చిన ప్రజలకు చేసిన సేవలు దేశంలో లేని ఒక మార్గ ఒక దిక్సూచిగా చూపించిన ఆ రోజు ఆ పరిస్థితులు వారి ఆశయాలను అలాగే కొనసాగిస్తూ వారు ఎక్కడున్నా వారి ఆత్మశాంతి కలగాలి, వారి కుటుంబానికి మనోధైర్యం కలగాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ వారి ఆశయాలు కాంగ్రెస్ పార్టీ కానీ మేము అని రాష్ట్ర పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారి మార్గదర్శకంలో ఇక్కడ మా జిల్లా అధిష్టాన వారి మార్గదర్శకంలో వారి ఆశయాలు ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు సిరిసిల్ల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి బాలరాజు గారు ఆధ్వర్యంలో ఈ వర్ధంతి నిర్వహించుకోవడం జరిగింది. మరి రాజశేఖర్ రెడ్డి గురించి చెప్పుకుంటే నిజంగా చాలా గొప్ప వ్యక్తి. ఆనాడు సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని మరి పాదయాత్ర ద్వారా ప్రజలకు ఎంతో మేలు చేసి ప్రతి మనిషి గుండెల్లో ఒక దేవునిలాగా నిలిచిపోయిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి. మరి సిరిసిల్ల కూడా సంక్షోభంలో ఉన్నప్పుడు మన సిరిసిల్ల కూడా అప్పుడు అంత్యోదయ కార్డులే కానివ్వండి, ఐదు లక్షల రుణమాఫీ, ఐదు లక్షల బ్యాంకు ద్వారా మహిళలకు పావుల వడ్డీలే కానివ్వండి, అలా ఆదుకొని మరి సిరిసిల్ల పట్టణాన్ని కూడా ఎనలేని సేవలు చేసిన మన ముఖ్యమంత్రి గారికి నిజంగా నివాళులు అర్పించుకుంటున్నాము.
గత ముఖ్యమంత్రి, మహానేత, అన్ని వర్గాల ప్రజలను, సబ్బండ వర్గాల ప్రజల హృదయాలు దోచుకున్నటువంటి, చిరస్థాయిగా హృదయాల్లో నిలిచిపోయినటువంటి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు సిరిసిల్ల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో, బాలరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్రతో ఈ రాష్ట్రంలో ఆనాడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం యొక్క ఇబ్బందులన్నీ తెలుసుకొని, అన్ని ప్రాంతాల యొక్క ఇబ్బందులు, కరువు కాటకాలు తెలుసుకున్నటువంటి వ్యక్తిగా ముఖ్యమంత్రి కాగానే మొట్టమొదటగా వ్యవసాయానికి పెద్దపీట వేసి, ఆ రోజు రుణమాఫీ చేసి ప్రాజెక్టులకు పెద్దపీట వేసినటువంటి మహనీయులు, అన్ని వర్గాల ప్రజలు విద్యలో అభివృద్ధిలోకి రావాలనేటువంటి దాంట్లో ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినటువంటి మహానేత, అందరూ పేద ప్రజలందరికీ కూడా ఆరోగ్యశ్రీ, ఆ రోజు ఆరోగ్యశ్రీ రూపొందించినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. వారు చూసినటువంటి సూచించినటువంటి బాటలోనే ఈరోజు ఎందరో వ్యక్తులు ఉన్నత విద్యావంతులైనరు, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అంటే పేద వర్గాల నుంచి, పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా ఇంజనీర్లుగా, తర్వాత డాక్టర్లుగా, ఇతర మనం IT రంగంలో ఉన్నటువంటి IT నిపుణులుగా ఎందరో ఎదిగారు. అంటే వారు చేసినటువంటి ఒక సహకారం వల్లనే ఇది జరిగిందని చెప్తా ఉన్నాం. ఈ రోజు ప్రాజెక్టుల నిర్మాణం కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే మనకు అక్కడ మనం ఎల్లంపల్లి నుంచి, తర్వాత మనం చేవెళ్ళ నుంచి ప్రాణహిత చేవెళ్ళ వరకు వేసినటువంటి అదే ప్రాజెక్ట్ కాకుండా అనేక ప్రాజెక్టులు రూపొందించినటువంటి మహానేత మరి మన రాజశేఖర రెడ్డి గారు. వారు చూపినటువంటి బాటల్లో నడుస్తూ వారు మనం రా మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారు చూపినటువంటి బాటలోనే వారు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా కొనసాగించే దిశలో ఈరోజు మరి అనేక కార్యక్రమాలు చేపట్టినని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనం రేవంత్ రెడ్డి గారు ఫీ రియంబర్స్మెంట్ అయితేనేమి, తర్వాత ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఆసరా పెన్షన్లు పెంపిణీ అయితేనేమి, మరి రైతులకు చేయూతనిచ్చేటువంటి కార్యక్రమం అయితేనేమి, రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేసినటువంటిది కూడా రాజశేఖర రెడ్డి గారు ఆదర్శంగా తీసుకొని చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారి ఆశయాలను కొనసాగించడానికి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో మరి మన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలు అన్ని శ్రేణులన్నీ కూడా ముందుకు నడుస్తూ, వారు చూపినటువంటి బాటలో నడుస్తూ అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ అన్ని వర్గాల క్షేమం కోసం మరి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందని అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి రాజశేఖర రెడ్డి గారికి కూడా నివాళులు అర్పించాలి. ఎందుకంటే అన్ని తప్ప ఈ కులం ఆ కులం ఈ వర్గం ఆ వర్గం అని కాకుండా అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూరే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన మహానేత కాబట్టి వారిని స్మరించుకుంటూ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ మరి మనం అందరం రాజశేఖర రెడ్డి గారి ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలను కొనసాగించడానికి ముందుకు సాగుదామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.